హాయ్ అందరికీ. నేనైతే మొన్న ఒక నర్సరీకి వెళ్ళాను. ఆ నర్సరీ వచ్చేసి ఓన్లీ ఫ్రూట్ నర్సరీ మాత్రమే. మనకి పండ్ల మొక్కలు ఉన్న నర్సరీని, మనకి పూల మొక్కలు అసలు అట్లా ఉండవు. ఇది మా ఊరికి దగ్గరలో ఉంటుంది. నేనైతే థర్డ్ టైం వెళ్ళటము. కాకపోతే ఫస్ట్ టైం నేను ఒక ఫ్రూట్ మొక్క అయితే కొనుక్కొచ్చాను, ఒక పండ్ల మొక్క. ఎందుకు అంటే మాకు ప్లేస్ ఎక్కువ ఉండదు, పెట్టడానికి కూడా వీలు కుదరదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు వెళ్ళి చూసి వచ్చేదాన్ని కానీ కొనుక్కు రాలేదు. అది మాకు తెలిసిన వాళ్ళ నర్సరీనే, మా రిలేటివ్స్ది. చాలా పెద్ద నర్సరీ. మీరు ఒకసారి ఆ వీడియో చూసి ఇక్కడికి రండి. మీరు కూడా ఒకసారి ఆ నర్సరీ చూసినట్టు ఉంటుంది కదా. నేను ఏమేం ప్లాంట్స్ తీసుకొచ్చాను ఏంటనేది మనమైతే మొక్కలు పెట్టుకుంటూ మాట్లాడుకుందాము. ఇది చూసారా, పొలం నుంచి అయితే నాన్నతో మట్టి తెప్పించేసాము. చూడండి, ఈ పాట్స్ అన్నిటిలోకి ఇప్పుడు పెట్టాలి. ఈ పాట్స్ చూసారా, బ్లూ కలర్ది ఒక్కొక్కటి వచ్చేసి 125 రూపీస్. అసలు పాట్స్ కూడా ఎంత ప్రైస్ ఉన్నాయో. సిమెంట్ అయితే తెప్పించాను, కొన్ని అయితే ప్లాస్టిక్ వాటిలో వద్దు అని చెప్పేసి ఇట్లా తెప్పించాము. ఇప్పుడైతే మనం ఆ కుండీల్లోకి మొక్కలైతే పెట్టేసేద్దాము. నేనైతే పెద్ద సైజు వచ్చేసి రెండే తెప్పించాను, చిన్నవైతే లేవు. ఈసారి వస్తాయి అని చెప్పి చెప్పారు. ఇక అప్పుడు తీసుకురావచ్చు అని చెప్పేసి పెద్ద రెండు మాత్రమే తెచ్చాను. నాకు ఎందుకు ప్రైస్ కూడా చాలా ఎక్కువ అనిపించింది. నాకు అసలు ఆ మట్టి కింద పోస్తున్నప్పుడు నేను అసలు వెయిట్ అది కింద పోయలేకపోయాను, అంత బరువు అని అనిపించింది. ఒక్కొక్కసారి నాకు మా నాన్న చూసినా కూడా అనిపించింది, ఎంత కష్టపడుతున్నారు ఈ వ్యవసాయం చేసే వాళ్ళకి, ఎన్ని కష్టాలు. ఏ వర్క్ చేసే వాళ్ళకి దాంట్లో కష్టం ఉంటుంది, కాకపోతే వ్యవసాయం చేసే వాళ్ళకి ఇంకా ఎక్కువ కష్టమని అనిపిస్తుంది నాకు వచ్చేసి. ఇవి చూసారా, నేను మట్టి అయితే సగానికి పోసేసాను. నేను కవర్ దాంట్లో పెట్టేసి చూసుకుంటున్నాను ఎంత హైట్ వరకు పోసుకోవాలి మట్టి అనేది. నేను దాంట్లో పెట్టి చూసి అట్లా పోసుకుంటున్నాను. పొలంలో మట్టి కదా, చాలా బాగుంటుంది. నాన్న అదే అన్నారు, నల్ల మట్టి కదా చాలా బాగుంటుంది, మొక్కలు అట్లా పెట్టండి ఈ మట్టితోనే అని చెప్పేసి. ఇంకా మాకు ఎప్పుడు మొక్కలు కుండీల్లో పెట్టాలి అన్నా కూడా మాకు మట్టి కూడా ఉండదు, పోయించుకుంటే ఒక ట్రక్ మట్టి పోయించుకోవాలి. అందుకని చెప్పేసి ఇంకా మాకు పొలంలో మట్టి తెప్పించి పెడతా ఉంటాము. ఇవి చూసారా, కవర్ తీసేసి ఇంకా నేను పాట్స్లో చూసుకుంటున్నాను ఏ హైట్కి పెడదాము ఏంటి అనేసి. నేనైతే 2 డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇది ఫస్ట్ టైం తీసుకొచ్చాను. అసలు వీటిని ఎలా కాపాడుకోవాలి ఏంటని కూడా నాకైతే తెలీదు. వాటర్ ఎంత పోయాలి ఏంటి అనేది కూడా నాకు అసలు తెలియదు. వీటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. నాకైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగా నచ్చుతుంది. సరే తెచ్చి పెడదాము, మనకి పెరిగితే పెరిగిద్ది, లేకపోతే లేదు అని చెప్పేసి అయితే నేను మొక్కలు రెండు కూడా ఒకటే సైజు ఒకటే హైట్ అట్లా ఉండేటట్టు తీసుకొచ్చాను. ఆయన చెప్పింది ఏంటి అంటే వీటిని ముక్కలు ముక్కలుగా చేసి మనము చాలా ప్లాంట్స్ అయితే చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. అంకుల్ వచ్చేసి చెప్పాను కదా అది మా చుట్టాలదే అని చెప్పేసి. ఇవి చూడండి, రెండు ఇట్లా అయితే ఒకటే పాట్లో పెట్టేసేసాను. ఎందుకు అంటే ఒకటే పాట్ అయితే మనకి చెట్టు పెరుగుతున్నా కూడా ఒకటే దాంట్లో ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అట్లా పెట్టేశాను. ఇది చూసారా, కరివేపాకు చెట్టు.
పల్లెటూరు అయినా కూడా చూసారా, అసలు కరివేపాకు మాకు దొరికి కూడా ఎన్ని సంవత్సరాలు అయిందో అని అనిపించింది. ఈ కరివేపాకు కూడా అదైతే కొనుక్కరాలేదు, తెలిసిన వాళ్ళే కదా. నేను కరివేపాకు చెట్టు ఒకటి చిన్నది తీసుకొస్తుంటే కావాలంటే తీసుకెళ్ళమ్మా అని చెప్పేసి ఇంకా నాకు ఒక 2 కరివేపాకు చెట్లు అయితే ఇచ్చారు. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు వచ్చేసి ప్రైస్ చెప్పలేదు కదా, ఒక్కొక్కటి 50 రూపీస్ పడింది. నేను ఫ్లిప్కార్ట్లో కూడా చూశాను కానీ నాకు చాలా ప్రైస్ అనిపించింది, ఎలా వస్తుందో తెలియదు అని చెప్పేసి సరే ఇక్కడ కూడా ఉంటాయి కదా అని చెప్పేసి డైరెక్ట్గా వెళ్ళి తీసుకొచ్చేసాము. కరివేపాకు చెట్టు పెట్టేసిన తర్వాత ఇక్కడ చూసారా అంజీరా. నేను ప్రతిదీ కూడా లోతు ఎంత ఉంది, చెట్టు కొంచెం మొదలు కింద వరకు పెడదామని చెప్పేసి నేను లోతు చూసుకుని అట్లా పెడుతున్నాను. అంజీరా నేను పాట్లో ఎందుకు పెట్టలేదు అని అంటే మనకి మట్టిలో వచ్చేసి ఇంకా బాగా పెరుగుతుంది కదా, మాకు అక్కడ కొంచెం ప్లేస్ ఉంది ఇంకా అందుకని చెప్పేసి అంజీరా అక్కడ పెట్టాను. నాకు ఆ ప్లాంట్ వచ్చేసేటప్పటికి 100 రూపీస్ అట్లా పడింది. విడిగా నాకు ప్రైజెస్ ఎంత ఉంటాయో కూడా నాకు అస్సలు ఐడియా లేదు. ఫ్రూట్స్ వచ్చేసి నాకు ఫ్లవర్స్ అట్లాంటి ఇండోర్ ప్లాంట్స్ అయితే కొంచెం ఐడియా ఉంది కానీ ఇదైతే అస్సలు ఐడియా లేదు. ఇది చూసారా, ఇది ఇంట్లోనే నేను నల్ల ద్రాక్ష గింజలు తిని ఇట్లా వేస్తే నాకు ఇట్లా మొక్క వచ్చింది. దాన్ని కూడా వేరే పాట్లో పెడదామని చెప్పేసి పెడుతున్నాను. కాకపోతే దీనికి వచ్చేసి ప్లాస్టిక్ పాట్లోనే పెడుతున్నాను. ఇది కూడా సిమెంట్ దాంట్లోనే పెట్టాలి, కాకపోతే నా దగ్గర లేదు కదా. ఇది ఎందుకు ఆ కుండీలో కొంచెం అట్లా చెట్టు డల్గా అయిపోయింది, తీసి వేరే పాట్లో పెడదాంలే అని చెప్పేసి ఇంకా అలా వాళ్ళు ఇచ్చిన దాంట్లో నుంచి మట్టి వాళ్ళది బొగ్గు అది కలిపి అట్లా ఉంటుంది. ఇంకా అది కొంచెం వేర్లు దగ్గర పెట్టేసి చూసారా దీంట్లో పెట్టాను. కొంచెం ఈవినింగ్ అయిపోయింది కదా, కాఫీ తాగి ఇంకా మొక్కలన్నీ మిగతావి కూడా పెట్టేసేసాను. ఇప్పుడైతే కొంచెం అట్లా వాటర్ పోసేసేద్దాం. చూసారు కదా, ఒక చెట్టు వచ్చేసి కుండీలో పెట్టాము, ఒక చెట్టు వచ్చేసి నేను ఇంకా మట్టిలో పెడుతున్నాను కరివేపాకు. 2 చెట్లు అయితే ఇచ్చారు అంకుల్ వచ్చేసి తీసుకెళ్ళమని. ఇంకా ఒకటైతే అట్లా మట్టిలో పెట్టేసేద్దాంలే అనుకున్నాను. చూసారా ఇక్కడైతే ఇట్లా మట్టిలో పెట్టేసాము. మనకి మట్టిలో పెట్టింది అయితే భూమి కదా, మనకి ఎప్పుడు చెమ్మ ఉంటుంది, చెట్లు కూడా చాలా బాగా పెరుగుతాయి. అందుకని ఒక చెట్టు వచ్చేసి మట్టిలో పెట్టాము. ఇవి చూసారా కీరదోస, ఇది వచ్చేసి ఒక ఇండోర్ ప్లాంట్ పెడితే దాంట్లో అట్లా మొలిచినాయి. ఇంకా అవి తీసేసి ఇవి కూడా వేరే పాట్లో పెడదాము అని చెప్పేసి ఇంక ఇట్లా 3 మొక్కలు అయితే మొలిచినాయి. ఇక వాటిని తీసేసి మళ్ళీ దాన్ని కూడా వేరే పాట్లోకి అయితే పెట్టేశాము. ఇవి నాకు కొంచెం ప్లాస్టిక్ అని అనిపించినాయి, కానీ ఎండ తగలకుండా ఏం చేస్తానంటే దీనికి మనకి కొబ్బరి తాడు ఉంటుంది కదా, దాన్ని చుట్టేసి మనం ఎప్పుడు తాడుని తడుపుతూ ఉంటుంటే మనకి డైరెక్ట్ సన్ అంతా పడకుండా ఉంటుంది కదా, అది చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇవి చూసారా, ఇవి పెట్టినవన్నీ మొక్కలు ఇట్లా మా ఇంటి గోడ లోపల వైపు అయితే పెట్టేసేసాము. ఇక వీటిని జాగ్రత్తగా పెంచుకుంటూ కాపాడుకోవాలి. చూసారు కదా, ఇవే నేను నర్సరీ నుంచి కొనుక్కొచ్చిన చెట్లు అయితే. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.